M news కి స్వాగతం. రామచంద్రపురం ఐ సీ డి ఎస్ ప్రోజెక్ట్ అంగన్వాడీ కార్యకర్తలు నిరవధిక సమ్మె పద్నాలుగవ రోజు కొనసాగింది. రామచంద్రాపురం పట్టణం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా గత పద్నాలుగు రోజులుగా అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె ఈ రోజు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా శిబిరంలోనే కేక్ కట్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్ల సాధన కొరకు చేస్తున్న మా నిరసన కార్యక్రమాన్ని ఇప్పటికైనా సీఎం జగన్మోహన్ రెడ్డి గుర్తించాలని యేసుక్రీస్తుని ప్రార్థించారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కనీస వేతనం ఇవ్వాలని, గ్రాడ్యుటీ అమలు చేయాలని, అంగన్వాడీ చిన్నారులకు అమ్మఒడి వర్తించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, చనిపోయిన వారి స్థానంలో వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, ప్రమోషన్లో రాజకీయ జోక్యం ఉండరాదని తదితర డిమాండ్లతో కూడిన ప్లకార్డులు ప్రదర్శించారు. ఆ యేసుక్రీస్తు సీఎం జగన్ మనసు మార్చి తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ నిరవధిక సమ్మె కార్యక్రమానికి ప్రాజెక్టు అధ్యక్షురాలు మేడిశెట్టి దుర్గమ్మ, సిఐటియు జిల్లా కార్యదర్శి నూకల బలరాం, అధిక సంఖ్యలో అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు పాల్గొన్నారు.
బలరాం, సిఐటియు జిల్లా కార్యదర్శిని. ఈరోజు సమ్మె పద్నాలుగో రోజు చేరుకుంది. క్రిస్మస్ పండుగ ఈరోజు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమో పండగ, కానీ అంగన్వాడీ కార్మికులకి క్రిస్మస్ చేసుకోకుండా ఈ ఎండలో ఈ టెంట్లోనే వాళ్ళ యొక్క సమస్యల మీద దీక్ష చేస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఎప్పటికైనా మీరు ఏదో క్రిస్మస్ దీనికన్నా మీరు ప్రార్థన చేస్తారు కాబట్టి మంచి ఏదైనా శుభవార్త చెప్తారనుకున్నారు. కానీ ఈ రోజు కూడా మీ మనసు కలగలేదు. అందుకనే ఈ యొక్క అంగన్వాడీ కార్మికులందరూ కూడా క్రిస్మస్ని టెంట్ దగ్గర జరుపుకుని వాళ్ళ యొక్క ఇంటిలో ఏం జరుపుకోకుండా ఇక్కడికి వచ్చి వాళ్ళకి నిరసన తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా మీరు కరుణించి ఈ యొక్క అంగన్వాడీ సమస్యలను పరిష్కరించి వాళ్ళు ఏదైతే న్యాయమైన డిమాండ్స్ జీతాల విషయం కానీ గ్రాట్యుటీ కానీ అడుగుతున్నారో వాటిని వెంటనే నెరవేర్చాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. Thank you.
Christmas వచ్చింది, తెచ్చింది పండగ తెచ్చింది, వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండగ తెచ్చింది. రామచంద్రపురం ఏరియాలోన అంగన్వాడీ వర్కయందు మన ఒకటి బ్రతుకుల్లోనా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.